DSP జయసూర్య ఎపిసోడ్ పై రఘురామకృష్ణరాజు స్పందించారు. డీఎస్పీ పై నాకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదన్నారు ఆయన. పవన్ కు ఏం సమాచారం ఉందో నాకు తెలియదు అన్నారు. డీఎస్పీ పనితీరు తెలుసు కాబట్టే సమర్థించానంటున్నారు రఘురామ. ఇటీవలే భీమవరం సబ్ డివిజన్ కు బెస్ట్ క్రైమ్ కంట్రోల్ అవార్డు వచ్చిందని రఘురామ చెప్పారు. ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, పవన్ ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, విచారణలో అన్ని తేలుతాయన్నారు రఘురామకృష్ణరాజు.
ఆయన పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఎవరో కంప్లైంట్ ఇస్తే దాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన చేసింది నూటికి నూరు రూపాయలు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక బాధ్యత గల మంత్రిగా ఆయన చేసింది నూటికి నూరు శాతం కరెక్ట్. నా ఏరియాలో పనిచేస్తున్న వ్యక్తి అతని గురించి నాకు తెలిసింది నేను చెప్పటం అనేది అది నా బాధ్యత. I may be wrong tomorrow, or the information what Pawan Kalyan garu got might be wrong, might be right or might be wrong. నేను చెప్పింది might be right or might be wrong, వాళ్ళ విచారణలో తెలుస్తుంది. దానికి ఇంత భారీగా ఏదో deputy C M versus deputy speaker అని ఏదో డిప్యూటీ కామన్గా ఉందని, ఆయన పోస్ట్ చాలా పెద్దది, నేను డిప్యూటీ డిప్యూటీ అని ఉన్నంత మాత్రాన ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్నారు, కూటమిలో ఒక ప్రముఖ నాయకుడు, ఒక పార్టీ అధినేత. నాకు తెలిసిన విషయం బాధ్యత గల ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా కాదు, మళ్ళీ డిప్యూటీ స్పీకర్ అంటున్నారు. ఆయన డిప్యూటీ సీఎంగా అడిగారు, నేను డిప్యూటీ స్పీకర్గా చెప్పలా, నా ప్రాంతంలో పనిచేస్తున్నారు కాబట్టి ఒక ఎమ్మెల్యేగా నాకు తెలిసిన విషయాన్ని నేను క్లారిఫై చేశాను.